హలో అండి, welcome to my channel. పెద్ద పెద్ద జాడీలంత పచ్చడి చేసి నిల్వ అంత ఓపిక స్తోమత ఏమీ లేదు అంటే స్తోమత పక్కన పెడితే ఓపిక ఉండాలండి ఏదైనా మామిడికాయ పచ్చడి చేయాలంటే. అది లేదు అంటే మాత్రం కంపల్సరీ ఇలా తురుముకున్న పచ్చడి అప్పటికప్పుడు దొరికిన మామిడికాయలతో చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఆ మామిడికాయ పచ్చడి తిన్న కంటే ఆస్వాదిస్తారనమాట. ఇలా పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ట్రై చేయండి. దొరికిన మామిడికాయలని ఇలా తురుము తీసుకోండి. తురుముకున్న తీసుకున్నా లేదా పచ్చడి చేసుకున్నా పర్వాలేదు, తురుము తీసుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. తురుముకున్న దాన్ని పక్కన పెట్టి స్టవ్ పై కడాయిని పెట్టి కడాయి హీట్ అయిన తర్వాత దీనిలో కొద్ది క్వాంటిటీ ఎక్కువ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుంటేనే పచ్చడికి రుచి అనమాట. కలుపుతున్నప్పుడు ఆ కమ్మదనం తెలుస్తుంది అనమాట. వేరుశనగ నూనె వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు ఆవాలు వేసేసుకోండి. ఆవాలు అనేది బయటకి ఫ్లేవర్ వచ్చేంత వరకు బాగా వేగనివ్వండి. తర్వాత ఒక 1 టీ స్పూన్ వరకు జీలకర్రను వేసేసుకోండి. జీలకర్ర వేసిన తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లి రెవ్వలు ఉంటాయి కదా, వెల్లుల్లి రెవ్వలు ఒక 10-15 వరకు వేసేసండి. నేను ఒక మామిడికాయని తీసుకున్నానండి, తురుము తీసుకున్నాను, పెద్ద మామిడికాయని కాబట్టి ఆ క్వాంటిటీలోనే మాత్రం చెప్తున్నాను అనమాట. ఇలా వెల్లుల్లిని చక్కగా రంగు వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాతనే ఒక ఎండుమిరపకాయలు ఒక 4-5 వరకు మిడిల్లో కట్ చేసి వేసేసుకోండి. మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు బాగా వేగనివ్వండి తాలింపును అనేది. ఇలా మంచిగా వేగితేనే మంచి రుచిగా అనిపిస్తుంది అనమాట. ఇలా మంచిగా వేగనివ్వాలన్నమాట. ఎంత చాలా సింపుల్గా అయిపోతుందండి, ఎక్కువ ప్రాసెస్ ఏమి కాదు, చాలా సింపుల్ ప్రాసెస్ ఏనండి. దీనిలో చిటికెడంత హింగు కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్గా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి అయితే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 2 మంత్స్ అయినా నిల్వ ఉంటుంది. బయట అయితే ఒక వారం 2 వారాలైనా కంపల్సరీ ఉంటుందండి. హింగు బాగా వేగిన తర్వాత స్టవ్ని కంపల్సరీ లోలో పెట్టి దీంట్లో ఒక 1 టీ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు దీనిలో సాల్ట్ని వేసేసుకోండి. ఇందులో మామిడికాయ పచ్చడిలో కారము, పసుపు, మెంతి పొడి ఉంటే చాలండి, ఇంకేమీ అవసరం లేదు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. మెంతి పొడి అవైలబుల్గా లేదు అంటే మాత్రం ఒక 1 టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ అయినా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆపేసిన తర్వాతనే మామిడికాయ తురుము వేసేసుకోండి. స్టవ్ ఇంకా వేగనే అంటే ఇంకా స్టవ్ ఫ్లేమ్ తగలన అవసరం లేదండి, ఇంక స్టవ్ ఆపేయవచ్చు, వేసిన వెంటనే ఏం పర్వాలేదు. ఇలా ఆపేసి స్టవ్ని ఆపేసి చక్కగా కలిపేసుకొని దీన్ని వేడి వేడిగా అన్నంలో కలుపుకుంటూ తింటుంటే అబ్బబ్బా ఆ కమ్మదనం ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి, ఇంకా చెప్పనవసరం లేదు. ఒకసారి అవైలబుల్గా ఉన్నప్పుడు వెంటనే ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీ అద్భుతంగా అనిపిస్తుంది అనమాట. మామిడికాయతో ఎన్నో అద్భుతాలు చేసేవచ్చండి, అంత రుచిగా ఉంటుంది కాబట్టి. నేనైతే ప్లేట్ నిండా వేడి అన్నం పెట్టేసుకొని ఇంకా తురుముకున్న పచ్చడిని తయారు చేసుకున్నాం కదా, దాన్ని వేసేసుకున్నాను. ఆటోమేటిక్ ఆయిల్ కూడా సపరేట్ అయిపోతుందండి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఒక గ్లాస్ కంటైనర్లో పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చక్కగా ఉంటుంది. చూసారా ఎంత కమ్మగా ఉంది. ట్రై చేయండి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి, ఫాలో అవుతుండండి.